Hello guys, welcome to our another new vlog. ఈరోజైతే మనం ఊరికైతే వెళ్తున్నాం, మా బామార్ది వాళ్ళ ఊరికి. ఇక మా పిల్లలైతే చిన్నోడైతే వచ్చేసాడు, ఇక పెద్దోడైతే తీసుకురావాలి. పెద్దోడిని స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళి చిన్నోడైతే వచ్చేసాడు. చూడండి ఇక్కడ చిన్నోడైతే ఉన్నాడు, వచ్చేసాడు స్కూల్ నుంచి.
హాయ్.
టైం అయిపోయింది కాబట్టి త్రీ థర్టీకి వచ్చేస్తాడు చిన్నోడు. పెద్దోడు ఐదు గంటలకు వస్తాడు. ఇక ఊరికి వెళ్ళాలి కదా అని చెప్పేసి ఇప్పుడే వెళ్తున్నాను నేను. ఫోర్కి అంతా పిలుచుకొని వద్దామని చెప్పేసి. త్రీ ఫిఫ్టీ ఏమైంది టైము. ఇప్పుడు మనమైతే స్కూల్ దగ్గరికి వెళ్ళి వాడిని పిలుచుకొని వచ్చేసిన తర్వాత వాడు రెడీ చేసి మళ్ళీ వాడికి రేపు ఎగ్జామ్ లేదు కాబట్టి తీసుకొని వెళ్దామనేసి, రేపు సన్ రేపు సాటర్డే మళ్ళీ సండే కదా, అందుకని టూ డేస్ ఎగ్జామ్ ఏముండదు, పిలుచుకొని పోయేసి మళ్ళీ పిలుచుకొచ్చేద్దామని చెప్పేసి వెళ్తాను స్కూల్ దగ్గరికి. ఒకవేళ ఈరోజు అంటే చిల్డ్రన్స్ డే కాబట్టి మనకు స్కూలు అంటే ఎగ్జామ్ అనేది పెట్టకుండా ఉంటే రేపు ఎగ్జామ్ పెడతారు కాబట్టి రేపు స్కూల్కి వెళ్ళాలి. ఆ ఎగ్జామ్ అనేది పెట్టేసి ఉంటే కనుక రేపు ఎగ్జామ్ ఉండదు కాబట్టి పిలుచుకొని వెళ్తా ఊరికి, లేదంటే ఇంటి దగ్గరే ఉంటాడు. మరి మొత్తానికైతే మన స్కూల్ దగ్గరికి వెళ్తే వెళ్దాం పదండి. మా చిన్న అబ్బాయి నేను ఇద్దరం పోతున్నాము. ఇంకా స్కూల్ దగ్గరికి అయితే వెళ్దాం పదండి. నా బండి అక్కడ ఉంది, బైకు.
డాడీ ఎగ్జామ్ మండే పెడతానంటే
మండే పెడతా అంటే రేపు వచ్చేయచ్చు, ఇబ్బందిలే. మండే పెడితే రేపు వచ్చేయాల.
ఒకవేళ ఇప్పుడు పెట్టేస్తే
ఇప్పుడు పెట్టరు, రేపు పెడతామంటారు. రేపు పెడితే ఇలా ఇంటికాడ ఉండాలి. మీకు లేదు చెప్పినాడు సారు. నిజం రేపు ఎగ్జామ్ ఉందా లేదా అది చెప్పు నాకు.
రేపు రాడు సారు. రేపు లేదు డాడీ, సారు కూడా రాడు.
స్కూల్ దగ్గర నుంచి ఇంటికాడికి అయితే వెళ్తా ఉన్నాం నేను మా పిల్లలు. మా పిల్లల్ని ఎక్కించుకొని. ఈరోజు ఎగ్జామ్ లేదంట, ఎగ్జామ్ లేదు కాబట్టి ఏమి ఇబ్బంది ఏం లేదు. మా వాడిని అయితే ఊరికైతే పిలుచుకొని పోవచ్చు.
పోస్ట్పోన్ అయిపోయింది.
పోతావురా ఊరికే?
పోతాను, పోతా.
అప్పులు ఊరికైతే పోతాడంట, దానికి మటుకు రెడీగా ఉంటారు, ఇబ్బంది ఏం లేదు.
రెడీ రెడీ. అమ్మని ప్రవీణ్ని బస్సే, మన ఇద్దరం బండ్లో వద్దామా?
బస్సా? పెద్దోడు మా ఓకే.
ఇప్పుడు నేను ఎక్కేస్తాను బస్సు, నువ్వే ఎక్కాల్సిందే.
నువ్వు మీ అమ్మ అంటే బస్సు ఎక్కేయండి, లడ్డు నేనంటే బండిలో వస్తాం, ఓకేనా?
అది డాడీ నాకు నీళ్ళు కూడా దొరకవు డాడీ. ఆడ
ఏడా
ఆడే మా స్కూల్లో అది ఉండదు డాడీ, అది పని చేయాలి.
మా స్కూల్లో డాడీ పని చేయి, నీళ్ళు అయిపోయినాయి, నీళ్ళు అయిపోయినాయి.
అది
మా స్కూల్లో కూడా అయిపోయినాయి డాడీ. నీళ్ళు కోసం అందరూ వచ్చేసారు, నీళ్ళు కూడా పట్టుకోవాలి,
స్కూల్లో నీళ్ళు కూడా లేవంట మా పిల్లలు చెప్తున్నారు, అయిపోయినాయంట.
మనం మనం పట్టుకొచ్చుకున్నాం. ఇప్పుడు ఉన్నాయి.
ఇంకా మా పెద్దోడు మా ఆవిడ ఇద్దరు కూడా బస్సుకి వెళ్తారు, బండిలో పట్టము నలుగురము, అందుకనేసి వాళ్ళిద్దరిని మనకు బస్సులో పంపించేసి నేను మా చిన్నోడు బండిలో అయితే వెళ్తాము.
పోనీలే, ఇది కూడా ఒక అందుకు మంచిది. ఎందుకంటే పిల్లల్ని ఎక్కడ పిలుచుకోలేదు హాలిడేస్లో కూడా, చాలా రోజులు అయిపోయింది బయట తీసుకెళ్ళి. ఇంకెట్లా వాళ్ళ మామ వాళ్ళ ఇంటికైతే వెళ్ళేసి ఇంకా రేపు సాటర్డే, రేపు సాటర్డే మన్నాడు సండే, ఇంకా అయిపోయినాక మనమైతే పోదాము, చూసుకొని వెళ్దాము.
చాలా రోజులైందా మొన్న ఇక్కడ డాడీ విజయవాడ పోయి వస్తుంది.
మొత్తానికైతే
నిజే ఆడ చూసేస్తా. లడ్డు
పిల్లలు రేపు సాటర్డే మన్నాడు సండే కాబట్టి రెండు రోజులు హాలిడే. అంటే రేపు స్కూల్ ఉంది కానీ సాటర్డే ఒకరోజుకి ఏం కాదులే అని చెప్పేసి రేపు పిలుచుకొని పోయేసి రేపు ఈవినింగ్ అంతా మళ్ళీ ఇంటికి వచ్చేస్తాము. సండే అంతా ఇంటికాడ ఉంటారు. మళ్ళీ మండే నుంచి స్కూల్కి ఎట్లయినా స్కూల్కి వెళ్ళాలి. మండే నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి సండే వచ్చేస్తే సండే చదువుకుంటారు, చదువుకొని ఎగ్జామ్కి ప్రిపేర్ అయిపోతారు, ఇబ్బంది లేదు. మరి వెళ్దాం పదండి, మనం ఇంటికైతే వెళ్ళిపోయేసి రెడీ చేసి బయలుదేరాల. ఇంక ఇంటికైతే వచ్చేసాం. మా వాళ్ళు రెడీ కావాలి. ఇంకా మా వాడైతే రెడీ అయిపోయింది, మా చిన్నోడైతే రెడీ అయిపోయి అప్పుడే పిలుచుకోము నేను.
నేను రెడీ అయిపోయినా.
ఇంకా మా పెద్దోడు ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చినాడు.
టెన్ మినిట్స్
మీరు రెడీ అయిపోతే రెడీ అయిపోయినట్టు అందరూ. ఏం బా రెడీనా నువ్వు? సిద్ధంగా ఉండవు. ఇప్పుడు రెడీ కాబో. అందరూ రెడీ అయితే అయిపోయినారు. మా ఆవిడ కోపం వస్తుంది, నేను రెడీ కాలేదంట.
ఐదు ఆరు అయిపోయి ఈడే ఆరుకే పోయింది.
ఎంతసేపు టైం వేస్ట్ చేస్తున్నావు, ఆరు అయిపోతుంది దీన్ని అని చెప్పేసి కొనవుతుంది. ఏం చేద్దాం, ఏం చేయలేము, నాకు పని ఉంది, వర్క్ ఉంది. ఇవంతా కూడా నేను వీడియోస్ పెట్టుకోవాలి, అప్లోడ్ చేసుకోవాలి, అన్నీ పని ఉంది. నేను ఒక పని చేస్తా ఉంటే వాడు ఒక పని చేస్తున్నాడు.
గంట ఎత్తుకొని వచ్చి
ఇంక మనమైతే బయలుదేరదాము, లేట్ అయిపోతుంది, మబ్బు అయిపోతుంది. బండిలో వెళ్ళలేము, ఇంతమంది ఇంతమంది బండిలో వెళ్ళలేం కాబట్టి మామూలుగా బస్కి వెళ్ళాల్సిందే. ఇంకా టైంకి బస్సులు దొరకవు. ఇటు నుంచి మేము హైవేకి వెళ్ళాలి, హైవేలో ఎక్కాలి బస్సు.
ఇట్టి ఒకటో వాళ్ళు ఛార్జింగ్ ఇదే.
అక్కడికి వెళ్ళినాక మనకు వ్లాగ్ అయితే కంటిన్యూషన్ అయితే ఉంటుంది. మరి వ్లాగ్లో బయలుదేరే వరకే ఉంటుంది, తర్వాత మిగిలిన వ్లాగ్ అంతా కూడా ఇంకో వీడియోలో అయితే వస్తుంది. మరి ఇంకోటి ఏమంటే, నిన్న మనము ఇటుకల కోసం మిషన్ దగ్గరికి వెళ్ళాం కదా, ఆ ఇటుకలు కోసేది ఎట్లా అనేది మీకు నేను చూపించలేదు. నేను ఈరోజైతే నేను అక్కడికి వెళ్ళి మళ్ళీ కూడా నేను మీకోసం వీడియో తీసుకొచ్చాను, ఆ ఇటుకలు కోసేది ఎట్లా వర్క్ అవుతుంది మిషన్ అనేసి. దాన్ని కూడా యాడ్ చేస్తాను ఈ వ్లాగ్లో, చూసేయండి. సపోర్ట్ అనేది చాలా అవసరం. చాలామంది వీడియోస్ చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. దయచేసి సపోర్ట్ చేయండి. చిన్న వ్లాగే ఇది. ఈరోజు ఇంకా టైం లేదు, మనం ఇంకా బయలుదేరాలనేసి ఇంకా అప్లోడ్ పెట్టేద్దాం అనేసి ఇంకా వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మరి ఎవరు కూడా అనుకోవద్దండి, ఇప్పటికే మా వైఫ్ నాకు కోపంగా చూస్తుంది నాకల్లా, ఇంకా టైం వేస్ట్ చేస్తున్నాడు, టైం అయిపోతుంది, లేట్ అయిపోతుంది అంటే ఇంకా టైం వేస్ట్ చేస్తున్నాడు అని చెప్పేసి. మరి మనమైతే ఇంకా బయలుదేరదాం. నేను ఇంకా రెడీ అవ్వలేదు. రెడీ చూడండి, నేను ఇంకా రెడీ కాల, నేను ఇంకా ఇట్లే ఉన్నాను, రెడీ కాలేదు,
కనిపిలా కనిపిలా.
రెడీ కాలేదు. ఇంకా నేను రెడీ అయితే కావాలా, రెడీ అయ్యేసి మళ్ళీ మీకు చూపిస్తాను నేను. ఇక మనమైతే ఇంకా లేట్ అయిపోతుంది, మనమైతే బయలుదేరేద్దాం. ఇంకా నిన్నటి పైన బాగుంది, నా అదే చెప్తాను.
ఆయన శక్తి లేదు చేతల్లో.
బలమే లేదులే మనిషికి, తాగి తాగి తాగి.
నెక్స్ట్ వస్తుంటే.
యా ఇద్దరమైనా ఇవి కోసుకుంటామా?
అవును.
అదే.
ఓకే గైస్, ఇక ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఎందుకంటే మీ సపోర్ట్ నాకు చాలా ఉంది, మీ సపోర్ట్ అయితే చాలా బాగా చేస్తున్నారు. మరి వ్లాగ్లో ఇంతే, మళ్ళీ వచ్చే వ్లాగ్లో అయితే కలుద్దాము. ఇప్పుడైతే మనం ఊరికి వెళ్తున్నాం కదా, మళ్ళీ అక్కడ వ్లాగ్ అనేది అంటే అవంతా కూడా నేను మీకు చూపిస్తాను, వెళ్ళేది అదంతా కూడా అక్కడ ఎట్లా ఉంటుంది, ఏమి ఎవరింటికి వెళ్తున్నాం ఏంటనేది. మరి వచ్చే వ్లాగ్ అయితే అయితే కలుద్దాం. అంతవరకు బాయ్.